హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను బేబీ పొటాటోస్ తీసుకుంటున్నాను. ఇవి చాలా చిన్నవంటే చిన్నవండి, చాలా తాజాగా కూడా ఉన్నవి. అలాగే ఒక స్పూను కార్న్ ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఒక అర స్పూను రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. చూడండి, అలాగే పావు స్పూన్ కంటే తక్కువ మిర్చి పౌడరు, రెడ్ మిర్చి పౌడరు, చిటికెడు సాల్ట్, కొద్దిగానే మసాలా, గరం మసాలా అయినా వేసుకోండి, ఏదైనా వేసుకోండి, కొద్దిగానే పసుపు, పుట్నాలు పౌడర్గా చేశానండి, ఇదొక అర టీ స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. ఇవన్నీ వేసి పిండిలో మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలపాలి. ఎందుకంటే ఒకేసారిగా వేసుకున్నామంటే పల్చగా అయిపోతుంది, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. అందుకే కొద్ది కొద్దిగా ఒక్కొక్క టీ స్పూన్ వేస్తూ కలపండి. ఎందుకంటే కొన్నే ఉన్నాయి కదా, కొంచెమే చేస్తున్నానండి, ఇద్దరికి సరిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బేబీ పొటాటోస్. అలాగే ఊరికే ఫ్రై చేసుకొని కూడా తినేయచ్చండి. చూసారు కదా, ఇలా మనకు సరిపోయేటట్టుగా మనకు ఏ లెవెల్లో కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా వేయడానికి వస్తుంది చూసుకొని అలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కలపడం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేస్తున్నా. ఈలోపు ఆయిల్ వేడవుతుంది స్టవ్ పైన, ఆయిల్ వేడి చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడైందండి. ఈ కలిపి పెట్టిన బేబీ పొటాటోస్ని ఆయిల్లో వేస్తున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేసుకోవడానికి చాలా సింపుల్ అండి. ఇప్పుడైతే అన్నీ వేయడం అయిపోయింది. ఒకసారి ఇలా కలుపుతాను, ఎందుకంటే కొద్దిగా కదిలించడం వల్ల మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా అటు ఇటు కదిలించాలి జల్లిగంటెతో. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీయాలండి. లోపల కూడా మంచిగా ఆలుగడ్డలు చిన్నవి మంచిగా ఉడికిపోతాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆయిల్లో నుండి తీసేసాను. చూడండి, ట్రేలో వేసాను. పైనుండి కొద్దిగా మిర్చి పౌడర్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా చిన్నగా గార్నిష్ కోసం కరివేపాకు కట్ చేసి వేసాను. చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. తిన్నారంటే వదిలిపెట్టారండి, అంత టేస్టీగా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే ఇలాగే కరిగిపోతున్నాయి. చూడండి, టైంపాస్కి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. హెల్తీకి హెల్తీ, మనం తినడానికి కూడా స్నాక్స్ రెడీగా ఉంటాయి. చేసి పెట్టామంటే ఎవరైనా ఈజీగా తినేస్తారు కదండి. చూసారా లోపల కూడా ఎంత బాగా ఉడికేసి. నేను కూడా ఒకటి తిని చూస్తాను టేస్ట్ ఎలా ఉంది అనేసి. ఏం చేయాలా ఏం చేయాలా వీటిని అనుకున్నానండి. ఇలా స్నాక్స్ చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.